మన టాలీవుడ్ సూపర్ స్టార్ maheshbabu గారి హీరోగా తాజాగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి గుంటూరు కారం సినిమా అందరిలో కూడా విశేషమైనటువంటి అంచనాలు ఏర్పరిచి ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్తో అయితే కొనసాగుతుంది. హారిక హాసిని క్రియేషన్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన గుంటూరు కారం మూవీలో మీనాక్షి చౌదరి, శ్రీలీల హీరోయిన్స్గా నటించగా రమ్యకృష్ణ, జగపతి బాబు, ప్రకాష్ రాజ్, రఘుబాబు, ఈశ్వర్రావు వంటి వారు కీలక పాత్రలు చేశారు. ఇక ప్రారంభం నాటి నుంచి అందరిలో మంచి అంచనాలు ఏర్పరిచిన గుంటూరు కారం మూవీ మొదటి రోజు అయితే ఒకంత మిశ్రమ స్పందన అందుకుంది. ఇక ఆ తర్వాత నుంచి maheshbabu గారి అత్యద్భుతమైనటువంటి స్టార్డమ్తో ఈ సినిమా ఇప్పటికే బాక్స్ ఆఫీస్ వద్ద రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ను సొంతం చేసుకుంది. అసలు విషయం ఏమిటంటే ఇప్పటికే పాన్ ఇండియన్ హీరోగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో ఇటు భారీ స్థాయి మార్కెట్ని ఏర్పరచుకోవడానికి సిద్ధమవుతున్నారు maheshbabu. ఇప్పటివరకు పాన్ ఇండియన్ స్థాయిలో ఇండియా వైడ్ దంగల్ తర్వాత బాహుబలి టూకి సంబంధించి అనేక చోట్ల ఉన్నటువంటి రికార్డులను ఎవరూ బద్దలు కొట్టలేకపోయారు. మరోవైపు టాలీవుడ్లో అయితే అది ఇప్పట్లో సాధ్యం కాలేదు. ఇక రాబోయే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో తప్పకుండా సూపర్ స్టార్ maheshbabu బాహుబలి two రికార్డుల్ని అన్ని ఏరియాల్లో బద్దలు కొట్టడం ఖాయమని అంటున్నారు ట్రేడ్ అనలిస్టులు. ఇక ఈ సినిమా కోసం పలువురు హాలీవుడ్ టెక్నీషియన్లు కూడా పనిచేయనుండటంతో పాటు maheshbabu క్యారెక్టర్ లుక్స్ ఈ సినిమాలో నెవర్ బిఫోర్ నెవర్ అగైన్ అనేలా ఉంటాయట. మరోవైపు ఈ సినిమా కోసం ఇప్పటికే మేకోవర్ పరంగా, ఫిట్నెస్ పరంగా సంసిద్ధమవుతున్నారు మన సూపర్ స్టార్. ఇటీవల జర్మనీ కూడా ఆయన అందుకోసం వెళ్ళి వచ్చిన విషయం తెలిసిందే. ఇక రాబోయే రోజుల్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించిన అనౌన్స్మెంట్ రానుండటంతో పాటు రిలీజ్ తర్వాత ఈ సినిమా భారతీయ సినిమా చరిత్రలో నిలిచిపోవటం ఖాయం.